Hi అండి, welcome back to Teja Talks Telugu. AP సర్కార్ కీలక నిర్ణయం, మరో పథకం పేరు మార్పు. ఆ పథకం ఏదో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన పరమైన అంశాలపై దృష్టిని కేంద్రీకరించింది. గత ప్రభుత్వం అమలు చేసిన కొన్ని పథకాలను యథావిధిగా కొనసాగిస్తూనే పథకాలను పేర్లను సర్కారు మారుస్తూ వస్తుంది. అయితే ఈ క్రమంలో తాజాగా గత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం జగనన్న తోడు అని తీసుకొచ్చారు. అయితే ఈ ప్రభుత్వం ఈ పథకం పేరు మార్చేసింది. ఆ పథకం పేరు ఏంటంటే చిరు వ్యాపారులకు సున్నా వడ్డీ రుణాలుగా పేరు మారుస్తూ సిఎస్ నీరబ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ పథకం పేరు మార్చాలంటూ గ్రామ సచివాలయాల నుంచి పెద్ద ఎత్తున విజ్ఞప్తులు రావడంతో ఈ పథకం పేరును మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకంలో భాగంగా చిరు వ్యాపారులు, సంప్రదాయ చేతి వృత్తులు, హస్త కళాకారులు ప్రభుత్వం నుంచి 10 రూపాయలు వడ్డీ లేని రుణాన్ని పొందుతున్నారు. మరిన్ని ఆంధ్రప్రదేశ్లోని ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.